బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసినటువంటి యూట్యూబ్ క్రియేటర్స్ మీద, ఇన్ఫ్లుయెన్సర్ మీద, అదేవిధంగా కొంతమంది సెలబ్రిటీల మీద పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఇంక ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసే వాళ్ళ సంగతి అయిపోయింది, పెద్ద పెద్ద వాళ్ళందరినీ టార్గెట్ చేస్తున్నారు, ఈ ఇన్ఫ్లుయెన్సర్ పని కూడా అయిపోయింది, వీళ్ళు చెప్పకూడదు తినాల్సిందే అని చెప్పి కొంతమంది అనుకుంటున్నారు. దీని గురించి ఒక రెండు మూడు రోజులు చర్చలు జరిగితే న్యూస్ ఛానల్లోని, అదేవిధంగా ఒక రెండు మూడు రోజులు పోలీస్ స్టేషన్ చుట్టూ హడావిడి జరుగుతుంది. వాళ్ళని విచారణకు పిలిచాం, వీళ్ళని విచారణకు పిలిచాం, వాళ్ళు ఏదో సమాధానం చెప్తారు. ఒక వారం రోజుల తర్వాత మొత్తం ఎక్కడికక్కడ అంతా సైలెంట్ అయిపోతుంది, ఏం ఉండదు. యాక్చువల్గా ఈ ఇష్యూ ఇప్పుడు తెర మీదకి రావడం వల్ల జరిగే మంచి ఏంటంటే ఎంతో కొంత బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసే వాళ్ళు తగ్గుతారు. ముఖ్యంగా యూట్యూబ్ క్రియేటర్స్, ఇన్ఫ్లుయెన్సర్లు, చిన్న చిన్న క్రియేటర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏదైనా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయాలంటే భయపడతారు కాస్తో కోస్తో, ఎందుకు అనవసరంగా కేసుల్లో ఇరుక్కుంటాం, ఆ విచారణలకి వాటికి వెళ్ళాల్సి ఉంటుంది ఏమో అని చెప్పి భయంతో కాస్తో కోస్తో తగ్గుతారు. ఇంకా దీని మీదకి అలవాటు పడిపోయి ఆ డబ్బుకి పిచ్చిలోకి వెళ్ళిపోయిన వాళ్ళు వాళ్ళు ఎన్ని చెప్పినా ఏం చేసినా మారరు, ఏదో ఒక ఎదవ పనికి చూస్తూనే ఉంటారు. అసలు ఈ బెట్టింగ్ యాప్ల వల్ల బెట్టింగ్ ఆడే వాళ్ళ జీవితాలు నాశనం అయిపోవడంతో పాటుగా యూట్యూబ్ క్రియేటర్స్, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లో ఇన్ఫ్లుయెన్సర్స్, వీళ్ళకి ఎంతో కొంత టాలెంట్ ఉంటుంది ఏదో ఒక విషయంలో, యాక్టింగ్లో కానీ, డ్యాన్సింగ్లో కానీ, లేకపోతే ఒక విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడంలో కానీ ఏదో ఒక టాలెంట్ ఉంటుంది వాళ్ళకి. ఆ టాలెంట్ని యూజ్ చేసుకుని ఎదుగుదాం అని చెప్పి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లోకి వస్తారు. మంచిగా బజ్ వస్తుంది, మంచిగా ఫాలోయింగ్ వస్తుంది, అంతా బాగానే ఉంటుంది, డబ్బులు కూడా బాగానే వస్తాయి. ఇన్ఫ్లుయెన్సర్కి, క్రియేటర్లకి యూట్యూబ్ నుంచి లేకపోతే ఇన్స్టాగ్రామ్ ప్రమోషన్ నుంచి డబ్బులు కూడా బాగానే వస్తాయి. తర్వాత మెల్లిమెల్లిగా ఏమవుతుందంటే ఈ బెట్టింగ్ యాప్లు వాళ్ళు ఈ ఉచ్చులోకి వీళ్ళని లాగుతారు. డబ్బు ఎరేసి, డబ్బు ఎవరికన్నా వస్తుంది అంటే కనుక ఎవడు వదులుకుంటాడో, నువ్వు పలానా వీడియో ప్రమోట్ చెయ్యి, పలానా యాప్ ప్రమోట్ చెయ్యి, నీకు ఒక పది లక్షలు ఇస్తాను అంటే కనుక ఎవడైనా టెంప్ట్ అవుతాడు. ఈ రోజుల్లో ఎవడు నిజాయితీగా ఉంటున్నాడు, ఎవడు నిజాయితీగా బతుకుతున్నాడు చెప్పండి. మన బ్రతికేదో మనం చూసుకుంటున్నాం, పక్కోడు ఎలా ఉంటున్నాడో, ఆడ ఎలా బ్రతికితే ఆడ ఎలా సెత్తే మనకెందుకు అన్న రోజుల్లో మనం ఉన్నాం. మనం బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకునే వాళ్ళ గురించి చెప్తున్నాం, కానీ రాజకీయ నాయకులు ఉన్నారు, ఎలక్షన్ ముందు బోల్డ్ హామీలు ఇస్తారు, అనేక విధాలుగా ప్రజలను నమ్మిస్తారు, మభ్య పెడతారు, డబ్బులు పంచి పెడతారు, శుభ్రంగా తర్వాత ఎక్కిన తర్వాత శుభ్రంగా డబ్బులు దోచుకుంటారు. నా దృష్టిలో ఈ బెట్టింగ్ యాప్లు ఏ విధంగా పనిచేస్తాయో మన రాజకీయ నాయకులు కూడా అదే విధంగా పనిచేస్తారు.
ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ బెట్టింగ్ యాప్లు వల్ల యువత పాడైపోతుంది. బెట్టింగ్ ఆడి డబ్బులు పోగొట్టుకుని సూసైడ్లు చేసుకుంటాం, ఇటువంటివన్నీ జరుగుతుంది. ఈ విధంగా ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో వాళ్ళ టాలెంట్ మీద ఆధారపడుకోకుండా యాక్చువల్గా వాళ్ళ టాలెంట్ని నమ్ముకుంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో అడుగు పెడతారు. కాకపోతే ఆ ఈజీ మనీకి వీళ్ళు అలవాటు పడిపోతున్నారు. ఒక యాప్ ప్రమోట్ చేస్తే ఒక పది లక్షలు వస్తున్నాయి కదా, ఆ ఏముందిలే ఏం పోయిందిలే అని చెప్పి ప్రమోట్ చేయడం అలవాటు చేసుకున్నారు. ఆ డబ్బు అంత డబ్బు చూసిన తర్వాత ఆగదు, ఇంకా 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 కావాలని కోరుకుంటుంది మనసు. ఇప్పుడు harshasai ఉన్నాడు, ఆయన ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాడు. స్టార్టింగ్లో అతనికి ఉన్నటువంటి టాకింగ్ స్కిల్స్తో ఫ్యాక్ట్స్ అవి ఇవి చెప్పేవాడు. అది ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ వచ్చి పేద ప్రజలకి సహాయం చేసేవాడు. అప్పుడు తన ఓన్ డబ్బులు యూట్యూబ్ నుంచి ఇచ్చినటువంటి ఏ అయితే డబ్బులు ఉన్నాయో కొంత భాగాన్ని తీసి ఖర్చు పెట్టి పేద ప్రజలకి సహాయం చేసేవాడు. అక్కడ దాకా బాగానే ఉంది. అక్కడ దాకా ఆయన ఏదైతే వేలో మంచి దారిలో వెళ్ళాలనుకుంటున్నాడో అదే మంచి దారిలో వెళ్ళాడు. ఫాలోవర్స్ ఒక టెన్ మిలియన్ ఫాలోవర్స్ కూడా మంచిగానే గ్రో అయ్యాడు. అక్కడి నుంచి ఏమైందంటే ఎప్పుడైతే ఈ బెట్టింగ్ యాప్లు పెనుభూతం ఆయన్ని చుట్టుముట్టిందో, ప్రమోషన్ పేరుతో ఆయన్ని ఏ విధంగా ఉచ్చులోకి లాగిందో అక్కడి నుంచి ఆయన జీవితం కొలాప్స్ అయిపోయింది. harshasaiకి తెలుగు రాష్ట్రాల్లో చాలా మంచి పేరు ఉండేది. ఇంత చిన్న ఏజ్లో ఈ విధంగా చేస్తున్నాడో చాలా మంచి పేరు ఉండేది. అదంతా పోయింది. ఎందుకు? బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేసి అందులో వచ్చినటువంటి డబ్బుల్ని సగం ఆయన ఖర్చు పెట్టి మిగిలిన సగం పేద ప్రజలకి ఖర్చు పెడుతున్నాను అనే రీతిలోకి ఆయన పోర్ట్రేట్ అయిపోయాడు. గతంలో యూట్యూబ్ నమ్ముకుండి ఆయన కంటెంట్ నమ్ముకుండి వీడియోలు చేసుకుంటే అందులో వచ్చిన డబ్బులను కొంత భాగాన్ని ఖర్చు పెట్టి కొంత భాగం ఆయన తినేవాడు. అప్పుడు ఆయన మీద ఏ విధమైన నెగిటివిటీ లేదు. ఎప్పుడైతే బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేయటం మొదలుపెట్టాడో అప్పుడే నెగిటివిటీ స్టార్ట్ అయింది. మొత్తం ఆయనకున్నటువంటి ఇమేజ్ నేమ్ అంతా పోయింది, కొలాప్స్ అయిపోయింది. ఇలా చాలామంది క్రియేటర్స్ ఈ బెట్టింగ్ యాప్లు మోజులో పడి వాళ్ళకున్న టాలెంట్ని నమ్ముకుంటాం మానేసి ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేసి డబ్బులు సంపాదించుకునే దారిలోకి వెళ్ళిపోయారు. వాళ్ళకున్నటువంటి నేము పోగొట్టేసుకుంటున్నారు, వాళ్ళ కెరియర్ కూడా పోలీసు కేసులు ఇది అది అని చెప్పి నాశనం చేసుకుంటున్నారు. దీనివల్ల వాళ్ళు మన దేశ యువతే కదా, వాళ్ళు నష్టపోతున్నారు. వాళ్ళ దగ్గర డబ్బు ఉన్నా ఏమున్నా పేరు పోయిందంటే జీవితం పోయినట్టే. ముఖ్యంగా ఈ ఇన్ఫ్లుయెన్సర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం కరెక్టే, ప్రమోట్ చేసిన వాళ్ళని మందలించడం కరెక్టే. వాళ్ళు ఎంతో కొంత ఆగుతారు, ఆగకుండా ఉండరు, భయపడతారు ఇప్పుడు చర్యలు తీసుకున్నారు కాబట్టి. ముఖ్యంగా మన దేశ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు చేయాల్సింది ఏంటంటే బెట్టింగ్ యాప్లు మన దేశంలో చలామణి అవ్వకోకుండా తగిన చర్యలు తీసుకోవాలి.